Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక డబ్బులు ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారు, ఇప్పటికే విడుదలైనటువంటి డబ్బుల పరిస్థితి ఏంటి, ఇంకా డబ్బులు పడని రైతులు ఏం చేయాలి, ఇక రైతు భరోసా వానాకాలం రైతు భరోసా పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. చాలామంది ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణలో వానాకాలం సీజన్ కూడా ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్తో పాటు పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ కాబోతున్నాయి పదిహేడు విడత. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే రైతు బంధు మరియు పంట నష్టపరిహారం కింద డబ్బులనైతే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామన్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రెండు ఎకరాలు ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక కేవలం ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ని కూడా తీసుకొచ్చింది. ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కేవలం పంటలు సాగు చేసుకునే రైతులకు మాత్రమే, అది కూడా చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, అంటే ఐదు ఎకరాల లోపున్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని, ఇక రైతు భరోసా పథకం ద్వారా మనకు పదహైదు వేల రూపాయలు అయితే జమ కాబోతోందని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతోంది. ఇక ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈ ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.